Hello hi friends, welcome to my channel Sri garden. ఈరోజండి నేను సిక్స్టీన్త్ నర్సరీ మేళ నుండి తెచ్చానన్నాను కదండి, అదే ఒక మొక్క స్పెషల్లీ మొక్కనండి, వెరిగేటెడ్ ప్లాంట్, పారిజాతం ప్లాంట్ అండి. ఇదిగో చూడండి, ఇది ఈ మొక్క ఇంతే సైజు ఉంటుందండి. మనం మామూలుగా ఒక బకెట్లో పెట్టొచ్చండి దీన్ని. మనము ఈ పారిజాత మొక్కలు పెంచాలంటే అవి పెద్ద మహావృక్షాల్లాగా అవుతాయి కదా, అంత పెద్ద మొక్కలు మనం ఎక్కడ పెడతాము, పువ్వులు ఎలా అని చెప్పేసి మనం చాలా ఆలోచిస్తాం కదండి. అలాంటి ఆలోచించాల్సిన అవసరమే లేదండి. మనం ఇలాంటి రకానికి చెందినవి ఈ మొక్కలు మనం తీసుకున్నాం అనుకో, ఇంట్లోనే ఒక బకెట్లో పెంచుకున్నాం అనుకో, చక్కగా పువ్వులు వచ్చేసాయండి. ఇది ఎంత ఉంది చూడండి. దీన్ని మనము ఫ్లవరింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇట్లా ప్రూనింగ్ చేసుకోవాలండి. ఇక్కడ ఇప్పుడు ఫ్లవరింగ్ ఉంది కాబట్టి నేను వదిలేస్తున్నా. ఇప్పుడు ఇక్కడ ఉంది చూడు, ఇంకా ఫ్లవర్స్ ఉన్నాయి. ఫ్లవరింగ్ కంప్లీట్ అయింది, ఇలా అయిపోయింది చూడండి. ఇదిగో ఇక్కడ అయిపోయిందా, ఫ్లవరింగ్ అయిపోయిందా అని ఇలా తుంచేసుకోవాలండి, ప్రూనింగ్ చేసుకోవాలి. వెంట వెంటనే వస్తాయండి వీటికి. మనం ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరమే లేదండి. మనది ఇదిగో చూడండి, ఈ ఫ్లవరింగ్ అయి ఇది అయిపోయిందండి. అయిపోయిందని ఇలా మనం ప్రూనింగ్ చేసుకోవాలి. ఇగో ఇక్కడ అయిపోయింది, ఇదిగో చూడండి, కంప్లీట్ అండి. ఇలా మనం కంప్లీట్గా ఇలా ప్రూనింగ్ చేసుకున్నాం అనుకో, చక్కగా ఫ్లవర్స్ వస్తుందండి. ఈ పారిజాతం పువ్వులండి. మనం పువ్వుల గురించి, పారిజాతం పువ్వుల పుష్పాల కోసం ఎంత ఆలోచిస్తామండి, అయ్యో ఎక్కడ తీసుకురావాలి, అంత పెద్ద వృక్షాలు ఎక్కడ పెట్టాలి అని చెప్పేసి. కానీ ఈ వెరిగేటెడ్ ప్లాంట్స్ అనేటివి మనకు అందుబాటులోకి వచ్చాక ఈ టెన్షన్ పోయిందండి. ఇదిగో ఇంత సైజు మొక్క మనం ఒక బకెట్లో పెట్టుకున్నామంటే దీనికి ప్రూనింగ్ చేస్తే చక్కగా వెడల్పుగా వస్తుందటనండి ఈ ప్లాంట్. మనం ఇలా గుబురుగా బుషిగా వస్తుందటనండి. ఇలా మనం దీని సైజ్ మనం ప్రూనింగ్, ఈ ఫ్లవరింగ్ అయిపోయిన తర్వాత ప్రూనింగ్ చేసుకున్నాం అనుకో, చక్కగా బుషిగా వస్తుందటనండి. చాలా బాగుంటుంది ఇది. మనం ఎన్ని ఎక్కువ పెద్ద ఇంత పెద్దగా అవుతుంది అన్న మనకు టెన్షన్ ఉండదు, ఏముండదని. ఇగో నేను ఒక బకెట్లో పెట్టానండి ఈ మొక్కని. దీనికే పూలు చక్కగా వచ్చినాయండి. ఈ ఫ్లవరింగ్ కంప్లీట్ అయిన తర్వాత నేను ప్రూనింగ్ చేస్తానండి. ప్రూనింగ్ చేశాక నేను మళ్ళీ చూపిస్తాను. ఎవరైనా మనకు పారిజాతం మొక్కలు, అయ్యో మనకు స్థలం లేదే, మనం పెట్టుకోలేకపోతున్నామే, ఫ్లా పారిజాతాన్ని కూడా చాలా అభిమానించి ఆ ఫ్లవర్స్ కోసము వెతుకుతుంటారండి. అక్కడక్కడ మట్టుకే రేరుగానే దొరుకుతుంటాయి ఇవి కూడా. అయితే వాటిని కూడా మనం ఇంట్లో తెచ్చుకొని టెర్రస్ గార్డెన్ పైన మనము ఆ మొక్కని ఒక బకెట్లో పెట్టుకున్నాం అనుకో, అవి చక్కగా ఫ్లవర్స్ వస్తాయి. మనం ఆ పువ్వుల్ని భగవంతుడికి అర్పించుకోవచ్చండి, అందులో ఏ సందేహము లేదు. ఎవరైనా పారిజాతం ప్లాంట్కు అభిమానులు కనుక ఉంటే, నాకు ఆ ఫ్లవర్ అవుతే చాలా ఇష్టపడే వ్యక్తులు ఉంటే మటుకు ఖచ్చితంగా ఈ వెరిగేటెడ్ ప్లాంట్స్ తెచ్చుకోండి. కాకపోతే ఇది కాస్ట్లీ ఉంటుందండి, థౌజండ్ ఫిఫ్టీన్ దాని మొక్క మొక్క సైజుని బట్టి ఉంటుందండి. నేను కొంచెం రేట్ ఎక్కువ పెట్టి తీసుకొచ్చాను మన నేను. అయితే ఇలాంటి ప్లాంట్స్ మనం సెలెక్షన్ చేసుకున్నాం అనుకో, మనకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా పారిజాతం పూలని మనం మన టెర్రస్ గార్డెన్ మీదనే పూయించుకోవచ్చు, మనం ఆ భగవంతుడికి మనం అర్పించుకోవచ్చు అండి. ఎలాంటి సందేహం లేకుండా హ్యాపీగా ఇలాంటి వెరిగేటెడ్ ప్లాంట్స్ ఇంచుమించుగా మటుకు ఎక్కడ దొరకవు. డిఫరెంట్గా మనకు ఈ నర్సరీ మేళలు ఎక్కడ జరుగుతాయో అక్కడ మటుకు ఇవి వెరిగేటెడ్ ప్లాంట్స్ అనేవి దొరుకుతాయండి. ఖచ్చితంగా నర్సరీ మేళకు మనం అటెండ్ అయ్యామనుకో అక్కడ డిఫరెంట్ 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 ఎన్నో వైవిధ్యమైన ప్లాంట్స్ మనకు దొరుకుతాయండి. ఇంకా చెప్పాల్సిన అవసరం లేదండి. అలాంటి మొక్కలు మనం వాటికి అటెండ్ అవుతే కొంచెం గమనించి చూస్తూ వాటిని వాటిని మనం సెలెక్షన్ చేసుకున్నాం అనుకో, చక్కగా ఇలాంటి ప్లాంట్స్ మనం సెలెక్షన్ చేసుకొని మనం తెచ్చుకొని టెర్రస్ గార్డెన్ పైన వేసుకొని ఇలా ఫ్ల ఫ్లవర్స్ని చూసి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామండి. ఇదిగో కింద పడ్డాయి చూడండి ఫ్లవర్స్, ఇదిగోనండి అన్ని కింద పడ్డాయి. ఇలా మనం హ్యాపీగా ఈ మొక్కని, పారిజాతం మొక్కని పెంచుకోవచ్చు. వీటిని మటుకు మనం చిన్న బకెట్ పెట్టుకుంటే చాలు. సాయిల్ కరెక్ట్గా చూసుకోవాలండి. సాయిల్ మనం మిక్సింగ్ మటుకు కరెక్ట్గా చూసుకొని ఓ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మనము వాటికి కౌడం కానీ ఏదైనా మాన్యూర్ ఏదైనా ఇచ్చినామనుకో చాలా చక్కగా పెరుగుతాయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.